Hi friends, welcome back to sruthivennelachannel. అందరూ ఎలా ఉన్నారు? ఈ సాటర్డే అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. జనం చాలా రష్గా ఉన్నారు, మాకు తెలియక వెళ్ళాము. సాటర్డే సండే బాగా రష్గా ఉంటుందంట.
ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. ఎదురుగానే గాలి గోపురం అలా కనిపిస్తుంటుంది. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ద్వయస్తంభం. అక్కడ చుట్టూరు అయితే చాలామంది రూపాయి కాయిన్లు పెడుతున్నారు. నేను అది దగ్గరికి వెళ్ళి కూడా వీడియో తీయలేదు, దూరం నుంచి చూశాను. అక్కడ రూపాయి కాయ ఏదన్నా మనం మొక్కుని ఆ మొక్కు నెరవేరిద్ది అని అనుకుంటే అక్కడ రూపాయి కాయిన్ పెట్టింది నిలువుగా అలా నిలిచిద్దంట, కింద పడకుండా. ఒకవేళ మనం మొక్కున్న మొక్కు తీరదు అనుకుంటే అది పడిపోయిద్దంట. నేనైతే అమ్మవారిని చూడటమే పెద్ద కోరిక తీరినట్లు అనిపించింది. ఎందుకంటే అనుకోకుండా సడన్గా వెళ్ళాము. చూడాలి అన్న ఒక్కరోజు ముందు దాకా కూడా చూడాలి అని అనుకోలేదు. ఇక్కడైతే నవదేవత శక్తి మండపం అన్నమాట. నవగా 9 మంది దేవతల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ దివ్య శక్తుల విగ్రహాలంట. నవ దేవతలు ఉంటారు కదా, అవి. ఫస్ట్ విఘ్నేశ్వర స్వామిని పెట్టారు, మిగతా 9 దేవతల ఫోటోలు అయితే ఇక్కడ పెట్టారు. ఇంకా తర్వాత ఇది వచ్చేసి క్యూ. ఈ క్యూ స్టార్టింగ్లో ఇలాగే ఉంది. అక్కడికి వెళ్ళిన దాకా జనాలు లేరు, కానీ తీరా అమ్మవారి గుడి ముందలకి వెళ్ళిన తర్వాత క్యూ అసలు మొదలైంది. చాలామంది అంటే చాలామంది జనాలు వచ్చారు. ఫోటోలు వీడియోలు తీయటానికి కూడా నాకు అసలు కుదరలేదు. కాకపోతే అతి కష్టం మీద అయితే తీశాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చూసే అదృష్టం ఉంటుందో ఉండదో అని చెప్పేసి. ఇక్కడికి వచ్చా చూడండి ఎంత జనమో. నేనైతే ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపించింది ఎందుకో అమ్మవారిని. కాకపోతే ఇక మా బాబాయ్ వెళ్దాంరా అని తీసుకెళ్ళాడు. అక్కడ ఉన్నోళ్ళు కూడా వెళ్ళండి వెళ్ళండి అంటానే ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళటానికైతే లేదు, మరి అక్కడ కొంతమంది ఉన్నారు కానీ వాళ్ళకి ఏమన్నా ప్రత్యేక టికెట్లు ఉన్నాయేమో. మేము వెళ్ళిన టయానికి హారతి అయితే ఇస్తున్నారు. అమ్మవారి హారతి దొరికింది మంచిగా. అదిగో హారతి ఇస్తున్నారు. చాలామంది అంటే చాలామంది జనాలు ఉన్నారు అసలు. నేను ఇంకా లోపలికి వెళ్ళనిస్తారేమో అనుకున్నా, కానీ వెళ్ళనివ్వలేదు.
ఇక్కడ వచ్చేటప్పుడు తీసాం వీడియో. గుడి ఎదురుగా అమ్మవారి త్రిశూలం పట్టుకున్నట్లు అమ్మవారి చేత్తో ఎదురుగా శంకుచక్రాలు, నామాలు, త్రిశూలం లాగా త్రిశూలం పక్కన శంకుచక్రాలు ఉన్నాయి. అక్కడే నామాలు కూడా పెట్టున్నాయి త్రిశూలానికి. చాలా బాగుంది వ్యూ చూడటానికి. కాకపోతే చాలా సత్యం గల తల్లి అంట ఏమో ఆ దేవత కరుణ మాపై ఎలా ఉంటుందో. ఉన్నా లేకపోయినా దేవతలను చూడటమే ఒక అదృష్టంలా ఉంది నాకు. మీ అందరికీ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.